మీరు గనక BAJAJ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ కొందాం అనుకున్నట్లయితే మీకు ఒక శుభవార్త అండి. BAJAJ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్లు అయితే తగ్గబోతున్నాయి. మరి ఎంత తగ్గబోతుంది, ఎందుకు తగ్గుతుంది, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. మొదటి రీజన్ ఏంటంటే బజాజ్ కంపెనీ వాళ్ళు తమ లిథియం బ్యాటరీ సెల్స్ అయితే అప్గ్రేడ్ చేస్తున్నారండి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రీవియస్ గా వాడిన బ్యాటరీ సెల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కొత్త సెల్స్ అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. ఈ కొత్త సెల్స్ ని అప్గ్రేడ్ చేయడం వల్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీని పెంచాల్సిన అవసరం లేకుండానే రేంజ్ కొంచెం మెరుగుపడుతుందని చెప్పి బజాజ్ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళ బ్యాటరీ ప్యాక్స్ కెపాసిటీ రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ అవర్ నుంచి మూడు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఇస్తున్నారు. వీటికి సేమ్ కెపాసిటీ రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ అవర్లు మూడు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ ఉంటుంది, కానీ ఎనర్జీ డెన్సిటీ పెరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే కొంచెం రేంజ్ అనేది పెరుగుతుంది అనేది చెప్తున్నారు. సో వీళ్ళు కొత్త బ్యాటరీ ప్యాక్స్ తీసుకురావడం వల్ల ఒక కారణం అయితే, రెండో రీజన్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ మార్కెట్లో వీళ్ళ సేల్ అయితే బాగా పెరుగుతూ వస్తుంది. బజాజ్ కంపెనీ వాళ్ళు మూడో స్థానంలో ఉంటున్నారు సేల్స్లో. ఆ సేల్ని మెయింటైన్ చేయడం కోసం కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది రష్ లేన్ మరియు ఆటోకార్ ఇండియా రిపోర్ట్స్ అయితే ఈ వీళ్ళ ఆర్టికల్ రిపోర్ట్ ప్రకారం అయితే మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఇక ఇప్పుడు బజాజ్ కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్స్ ప్రైస్ ఎంత తగ్గబోతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి బజాజ్ రీసెంట్గా లాంచ్ చేసిన two nine zero one variant అండి. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో అరవై మూడు కిలోమీటర్ల టాప్ స్పీడ్, నూట ఇరవై మూడు కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ అయితే ఇందులో యూజ్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ రేటు తొంభై ఆరు వేల రూపాయలు. ప్రజెంట్ అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అయితే ప్రైస్ అనేది తగ్గించట్లేదు. బట్ వీళ్ళు బజాజ్ అర్బన్ వేరియంట్ మీద తగ్గిస్తున్నారు. బజాజ్ అర్బన్ వేరియంట్లో అయితే మూడు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. డెబ్బై మూడు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ పాత ప్రైస్ చూసుకున్నట్లయితే లక్ష ఇరవై మూడు వేల రూపాయలు అండి. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ తగ్గితే కనుక లక్ష పదిహేను వేల రూపాయల వరకు తగ్గుతుంది. అంటే ఎనిమిది వేల రూపాయల వరకు డిస్కౌంట్ అనమాట. ఇక నెక్స్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే బజాజ్ ప్రీమియం ఎలక్ట్రిక్ స్కూటర్. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో కూడా మూడు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. కాకపోతే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ రేంజ్ అయితే పెరుగుతుంది, నూట ఇరవై ఆరు కిలోమీటర్ల రేంజ్ అనమాట. దీంట్లో కూడా డెబ్బై మూడు కిలోమీటర్ల టాప్ స్పీడ్. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రీవియస్ ప్రైస్ చూసుకున్నట్టయితే లక్ష నలభై ఏడు వేల రూపాయలుగా ఉంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ ఇప్పుడు లక్ష ముప్పై తొమ్మిది వేల రూపాయలకి తగ్గే అవకాశం ఉందన్నమాట. సో ఓవరాల్గా బజాజ్ చేతక్ అర్బన్ మరియు ప్రీమియం రేట్లు అయితే తగ్గబోతున్నాయి. దీంతో పాటుగా బజాజ్ కంపెనీ వాళ్ళు పేర్లు కూడా మార్చబోతున్నారు. బజాజ్ అర్బన్ వేరియంట్ ప్రైస్ని అలానే Bajaj premium variant electric scooter పేర్లు కూడా మారుస్తున్నారు. ఫస్ట్ మనం బజాజ్ చేతక్ ప్రీమియం వేరియంట్ పేరుని Bajaj Chetak three two zero one కింద మార్చబోతున్నారు. ఇక బజాజ్ చేతక్ అర్బన్ వేరియంట్ని త్రీ టూ జీరో టూ కింద మార్చబోతున్నారు. సో దీని వెనకాల కూడా ఒక చిన్న లాజిక్ అయితే ఉందండి. మీరు స్టార్టింగ్ వేరియంట్ చూసుకున్నట్లయితే Bajaj two nine zero one, ఈ టూ నైన్ జీరో వన్ ఎందుకు అంటున్నారంటే Bajaj Chetak battery pack capacity two nine zero one two point eight eight kilowatt hour, అంటే around two point nine kilowatt hour కాబట్టి టూ నైన్ జీరో వన్ అంటే two point nine kilowatt hour battery ప్యాక్లో first version అని చెప్పి టూ నైన్ జీరో వన్ అని పేరు పెట్టారు. ఇప్పుడు అదే కాలోకి బజాజ్ అర్బన్ వేరియంట్ని ప్రీమియంని మారుస్తున్నారు. బజాజ్ ప్రీమియంని త్రీ టూ జీరో వన్ అని ఎందుకు పెడుతున్నారంటే ఇందులో battery pack capacity three point two kilowatt hour battery pack, ఫస్ట్ వచ్చింది కాబట్టి three point three two zero one అనమాట. ఇక అర్బన్ వేరియంట్లో కూడా same three point two kilowatt hour capacity కాబట్టి త్రీ టూ జీరో టూ అనమాట సెకండ్ వెర్షన్ కాబట్టి. ఇలాగైతే పేర్లు మార్చిపోతున్నారు. సో ఇన్ కేస్ ఎవరైనా బజాజ్ సంబంధించిన అర్బన్ కానీ ప్రీమియం వేరియంట్ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కుందాం అనుకున్నట్లయితే కొన్ని రోజులు వెయిట్ చేసి అయితే కొనుక్కోండి, ప్రైస్ అనేది మీకు అప్డేట్ అయితే కాబోతుంది. ఇది బజాజ్ చేతకి సంబంధించిన ప్రైస్ డిస్కౌంట్ అప్డేట్ అండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ మాతో షేర్ చేద్దాం అన్నట్లయితే స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే M V S Auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, ఏ కనెక్ట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.